విజయనగరం వికలాంగుల సంక్షేమ శాఖ కార్యాలయంలో దివ్యాంగుల సంఘాలతో కూడి డిసెంబర్ 3 ప్రపంచ వికలాంగుల దినోత్సవం జరుపుకోవడానికి కావలసిన
స్పోర్ట్స్ రాజీవ్ స్టేడియంలో చాలా సందర్భాల్లో చేశాము.
కార్యాచరణ గురించి మాట్లాడడానికి విజయనగరం వికలాంగుల సంక్షేమ శాఖ assistant director G Jagadish గారు వారిని పిలిపించి మాట్లాడడం జరిగింది.
బట్ మేము కోఆర్డినేటర్గా ఉండేవాళ్ళం. but this time మమ్మల్ని ఒక ఫోర్ ఈవెంట్స్ ఏదన్నా కోఆర్డినేషన్ విత్ ఏడీ గారితో ఒక ఫోర్ ఈవెంట్స్ మమ్మల్ని ఆర్గనైజ్ చేయమన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం విజయనగరం జిల్లాలో డిసెంబర్ 6వ తేదీన ప్రపంచ వికలాంగుల దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయించిందని, అట్లాగే దీనికి ముందస్తుగా క్రీడలను ప్రోత్సహిస్తూ దివ్యాంగులను కూడా క్రీడల్లో పాల్గొనేటట్లుగా చేయడానికి డిసెంబర్ 3వ తేదీన
అఫ్కోర్స్ మమ్మల్ని చేయమన్నా సార్ తోటి ఆ ఫోర్ ఈవెంట్స్ ఏవైతే అవి మనం రెండు డిపార్ట్మెంట్ కలిసి చేద్దాం. స్పోర్టింగ్ ఈవెంట్స్, అదర్ ఈవెంట్స్ మా అవసరం ఏదైనా ఉంటే కూడా మేము కోఆర్డినేట్ చేస్తాం. ఆ ఫోర్ ఈవెంట్స్ ఏంటి అన్నది మీరు సారు డిసైడ్ చేస్తే అది ఎక్కడ పెడదాము, ఏ టైప్ ఆఫ్ ఈవెంట్స్ పెడదాము, ఎవరికి పెడదాము అన్నది ఒకసారి బోత్ మెన్ అండ్ ఉమెన్ పెడదామా అన్నది కూడా ఒక మీరు ఆలోచించి చెప్తే దానికి మేము ప్రిపేర్ అవుతాము.
జిల్లాలో దివ్యాంగులందరికీ కూడా ఆటల పోటీలు నిర్వహించాలనేసి తెలియజేయడం జరిగింది. ఇదే కార్యక్రమంలో విజయనగరం పోర్ట్స్ అథారిటీ వారు
ప్రిపేర్ అయ్యి దానికి తగ్గ చర్యలు కూడా మేము తీసుకుంటాము. This is on part my district కాబట్టి మాట్లాడుకునే మీటింగ్లో ఇంకా ఏమన్నా మనం దానికి కావాల్సిన ఎమ్యూనిటీస్ అవి ఏమైనా అవసరం అయితే కాకినాడ అలాంటి వస్తే definitely will extend our cooperation.
వచ్చి వారి యొక్క విషయాన్ని తెలియజేసింది ఏమిటంటే, మనం కనీసము 4 ఆటలను ప్రామాణికంగా తీసుకొని ఆ 4 ఆటలతో జిల్లాలో ఉన్న దివ్యాంగులందరినీ కూడా పార్టిసిపేట్ చేసేటట్లుగా చేసి మనం జయప్రదం చేసే విధానంలో అన్ని విధాలుగా మీ అందరూ కృషి చేయాలనేసి తెలియజేయడం జరిగింది.
ఇది ఏంటంటే వీక్ లాంగ్ ప్రోగ్రామ్ సార్ ఒకసారికి. అంటే యాక్చువల్గా మనం ఎప్పుడు ప్రిపేర్ 10 డేస్లో మనం చేస్తాం. అంటే యాక్చువల్గా మన టైం కూడా తక్కువ ఉంది.
అనంతరం
ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మనం ఏం చేస్తామంటే సార్కి స్పీడ్గా చేసామండి.
4 ఆటలు కనీసం బ్లైండ్స్ను ఉద్దేశించి, డెఫ్ అండ్ డమ్ పర్సన్స్ ఉద్దేశించి, ఆర్థోపెడిక్ persons ఉద్దేశించి, mentally handicap పర్సన్స్ ఉద్దేశించి, అందరినీ ఉద్దేశించి అందరినీ పాల్గొనేటట్లుగా చేయడానికి కావాల్సిన విధానంలో పోర్ట్స్ అథారిటీ వారు, అట్లాగే వికలాంగుల సంక్షేమ శాఖ ఏడి జగదీష్ గారు, అట్లాగే దివ్యాంగుల సంఘాల నాయకులు కూడా ఒక ముఖ్యమైన కార్యాచరణకి రావడం జరిగింది.
చేయడం వల్ల ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు అనేది తమరు చెప్పినట్టు 4 days of disabled welfare and కలిపి వీళ్ళకి మీరు ఏవైతే ఫోర్ ఈవెంట్స్ చెప్పారో ఆ ఈవెంట్స్ వీళ్ళు కార్యక్రమాన్ని స్టార్ట్ చేసేసి ఆ రోజు మూడో తారీఖు అంటే మేము అనుకున్నది యాక్చువల్గా 6వ తారీఖున ఇక్కడ డిజేబుల్ డే చేయాలి. మీరు పెట్టండి, కానీ అంటే డిజేబుల్ డే 3వ తారీఖుని స్పోర్ట్స్ ఇక్కడ మూడో తారీఖుని ప్రోగ్రామ్. ఇక్కడ మేము అనుకున్నట్టు 3వ తారీఖుని మేము ఇక్కడ స్పోర్ట్స్ పెడదాం సార్.
కాబట్టి జిల్లాలో ఉన్న దివ్యాంగులందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, డిసెంబర్ 3వ తేదీన విజయనగరం జిల్లాలో దివ్యాంగులకు ఆటల పోటీలు ఉంటాయి.
3వ తారీఖు చేసిన ఎవరైతే ఈ పార్టిసిపేట్ చేస్తారో ఇందులో విన్నర్స్ అందరూ కూడా 6వ తారీఖుని డిజేబుల్ డే చేసుకుంటాం. ఆ డే అనేది రోజు మేము ఏవైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ఆ రోజు ఆ కార్యక్రమాన్ని లోకల్ కలెక్టర్ గారు, ఎంఏ గారు, మినిస్టర్ గారు పిలిపించి ఈ ప్రోగ్రామ్ చేయాలనేది మా యొక్క సంకల్పం.
తప్పనిసరిగా జిల్లాలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఈ యొక్క ఆటల పోటీలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారనేసి ఏడీగా చెప్పారు.
Thank you.